హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? చాలామంది అడుగుతున్నారండి, అక్క వీడియోస్ చేయండి, ఓ వీక్లీ వన్ వీడియో అయినా పెట్టండి అని. కానీ లాస్ట్ ఫ్యూ వీడియోస్ చూస్తే అస్సలు వ్యూస్ లేవండి. సో చేయాలని ఇంట్రెస్ట్ రావాలి అంటే, ఎడిటింగ్ చేయాలని ఇంట్రెస్ట్ రావాలంటే మంచిగా వ్యూస్ ఉండాలి కదా. సో ఆ వ్యూస్ రాకపోవడంతో నాకు అస్సలు ఇంట్రెస్ట్ పోయిందనమాట. అబ్బా 20 minutes video, 15 minutes video editing చేయాలా, వచ్చే 100, 200, 300, మహా అయితే 500 వచ్చే వ్యూస్కి చేయాలా అనిపిస్తుంది. బట్ కొంతమంది ఇంకా చాలామంది ఉన్నారు మంచిగా చూసేవాళ్ళు. ఫస్ట్లో కూడా చాలా బాగా చూసేవారు, మరి ఎందుకు ఇప్పుడు వ్యూస్ తగ్గిపోతున్నాయో తెలియదు, అల్గోరిథం పనిచేయట్లేదో లేదో కూడా తెలియట్లేదు. బట్ నాకైతే వ్యూస్ లేకపోవడం వల్ల అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు చేయాలని. బట్ కొంచెం కొంచెంగా అప్పుడప్పుడు అయితే చేస్తాను, బట్ ఫ్రీక్వెంట్గా అయితే చేస్తానో లేదో నాకు తెలియదు. సో అలా అయితే ఈ వీడియోలోకి ఎంటర్ అయిపోతాం. సో యూజువల్గా ఏంటంటే స్కూల్స్లో చదివిస్తారు అంటే లైక్ చెప్తారు, కానీ ఒక పద్ధతిలో అంటే ఎలా నేర్చుకోవాలి, ఎలా చదవాలి, ఎలా చదివితే ఇన్ఫర్మేషన్ అబ్జర్వ్ అవుతుంది, ఎలా అయితే మనం ఇన్ఫర్మేషన్ రిట్రీవ్ చేసుకోగలం, ఇలాంటివన్నీ స్కూల్స్లో టీచ్ చేయరండి. The way of reading teacher, reading teach చేస్తారేమో కానీ, రైటింగ్ టీచ్ చేస్తారు కానీ the way ఆ ప్రాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేయరు అనమాట చాలా వరకు స్కూల్స్లో. దానివల్ల ఏంటంటే కొంతమంది పిల్లలు వెనకుంటారు, కొంతమంది పిల్లలు ఇంట్లో మేబీ కొంచెం చెప్పుకోవడం వల్ల ముందుంటారేమో. సో ఈ ప్రాసెస్ అయితే మాత్రం చాలామంది చెప్పరు అనమాట. So the way of reading కానీ, the way of writing కానీ ఎలా అని. సో బట్ రీడింగ్ వచ్చేయాలి అని ఎక్స్పెక్ట్ చేస్తారు, రైటింగ్ వచ్చేయాలని చూస్తారు. లెసన్స్ లైక్ కరికులం అయిపోవాలి కదా వాళ్ళకి అంటూ. సో ఈ ఇయర్కి ఫస్ట్ గ్రేడ్ అంటే ఇక్కడ వరకు అయిపోవాలి. సో ఆ ఇయర్కి క్వార్టర్లీ సిలబస్ అని, హాఫ్ ఇయర్లీ సిలబస్ అని, ఇయర్లీ సిలబస్ ఉంటుంది కదా. సో దానికి వాళ్ళు అవగొడతారు సిలబస్. కానీ the way కానీ ప్రాసెస్ కానీ థింక్ చేసే క్యాపబిలిటీ కానీ ఆ వెయిటింగ్ టైం కానీ ఏది ఇవ్వట్లేదు ఇప్పుడున్న స్కూల్స్ కానీ ఆర్ పేరెంట్స్ కానీ. ఫాస్ట్ అనమాట, అందరూ చదివేస్తున్నారు, మన పిల్లలు కూడా చదివేసి ముందుకు వచ్చేయాలి, అంత హడావిడి అవసరం లేదండి. అకార్డింగ్ టు the age వెళ్ళండి. రివర్స్లో వేసుకో, బాగా గ్రిప్ ఉంటుంది నీకు.
ఇవ్వచ్చా?
చెప్పులు రాంగ్ వేసుకున్నావు, రివర్స్లో వేసుకున్నావు, సరిగ్గా వేసుకో అంటున్నా.
అప్పుడు గిరుక్కుంటుందా?
అప్పుడు పడిపోవు స్కూటర్ చేసినప్పుడు.
పట్టుకుంటావా ఇది స్కూటర్ అందాక? పట్టుకో.
మాకున్న చిన్న పొలంలో మొక్కలు వేసుకుంటున్నా చేతు, మాకున్న చిన్న పొలంలో మొక్కలు వేసుకుంటున్నావు అంటున్నాను. మా ఆయనకి జీరో ఇంట్రెస్ట్, అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. నా కోసం నేను అడిగానని పాపం చేస్తున్నారు అదంతా తవ్వి. ఆల్రెడీ వేసాం కొన్ని ఇలా తోటకూర, గోంగూర. ఇదేంటి కుకుంబర్ కదా అది కుకుంబర్. ఇంకా ఇదేమో బ్రాక్లీ, అదేమో స్పినాచ్, అక్కడేమో బెండకాయ వేసాం. ఇది టమాటో అండ్ బెల్ పెప్పర్ వేసాం కానీ చచ్చిపోతున్నాయి, రావడం లేదు పాపం, వాలిపోతున్నాయి. పోయే చేతివి కదా.
ఇవన్నమాట. సో ఇనిషియల్గా త్వరగా వేస్తాం మేము చలి తగ్గకుండానే, అందుకనే పాపం ఇదైపోయి. బెల్ పెప్పర్స్ వచ్చాయమ్మా, చిన్న చిన్నగా వస్తున్నాయి కదా.
పెద్దగా వస్తాయి బెల్ పెప్పర్.
అవును వస్తున్నాయి. ఏం నానా?
బెల్ పెప్పర్
ఇంకా ఇదిగో ఇప్పుడు ఇంకా కార్న్ వేస్తారంట. ఇవన్నీ మా ఆయన తెచ్చారు కార్న్ అని. ఇదేంటి వాటర్ మిలన్ అండ్ ఇంకా కొన్ని బెల్ పెప్పర్ సీడ్స్ ఉన్నాయి, వేయాలి. అమ్మా నేను ఇప్పుడు చెప్తున్నాను కదండి, మేబీ అన్ని స్కూల్స్ ఇలా లేకపోవచ్చు అండి. కొన్ని స్కూల్స్ చాలా స్లోగా వెళ్ళి లైక్ అంత ప్రాసెస్ ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా చెప్తున్నారేమో. ఎందుకంటే 1 ఇయర్లో వాళ్ళకి సిలబస్ చాలా ఉంటుంది కాబట్టి వాళ్ళు అన్నీ చెప్పలేరు. ఎందుకు నేను ఇవన్నీ చెప్పగలుగుతున్నానంటే చాలామంది మదర్స్తో నేను కనెక్ట్ అవుతాను కదా, ఇదే కంప్లైంట్ అనమాట. లైక్ ఏంటంటే స్కూల్లో ఇలా కంప్లైంట్ చేస్తున్నారండి, రీడింగ్ లేదు అని, రైటింగ్ సరిగ్గా రావడం లేదని. అవన్నీ స్కూల్ వాళ్ళే నేర్పించవచ్చు కదా, మనం స్కూల్కి పంపిస్తున్నా నేర్పించవచ్చు కదా అని నాకు అనిపిస్తుంది. బట్ అన్నీ చేయలేరేమో అని ఇంకొకసారి అనిపిస్తుంది. బట్ యాజ్ ఏ మదర్స్ నేను అదే చెప్తున్నానండి, అంటే అంత స్కూల్ టీచ్ చెయ్యదు. సో అందుకే మీరు అన్నీ నేర్చుకొని మీ ఓన్ పేస్లో ఆర్ కిడ్స్ రిలేటెడ్ ఏజ్ బట్టి కొంచెం స్లోగా చెప్పుకుంటూ వెళ్తే ఆ స్కూల్కి తగ్గట్టు మీరు మీ పిల్లల్ని రెడీ చేయగలరు అని మాత్రం నేను చెప్తున్నాను అందరికీ. నాతో కనెక్ట్ అయ్యే వాళ్ళకి నేను అదే ఏదో ఒకటి చెప్పాలి కదా. స్కూల్స్ అలా ఉండినప్పుడు యాజ్ ఏ మదర్స్కి ఒక పెయిన్ ఉంటుంది కదా అలా కంప్లైంట్ చేసినప్పుడు. లైక్ అందరు కిడ్స్ లాగా కాకపోయినా అట్లీస్ట్ నియర్ బై అన్న అక్కడ ఉండాలి కదా, మరి వెనక్కుంటే మనకి కొంచెం బాధ ఉంటుంది కదా. సో అందుకనమాట.
Instagram కొన్ని కొన్ని వొకాబులరీ సిరీస్ అని, గ్రామర్ సిరీస్ అని, మ్యాథ్స్ అని కొన్ని కొన్ని పెడుతున్నాను కదా రీల్స్. సో అవి చూసి ఏ స్కూల్కి వెళ్తుంది, ఏ క్లాస్ చదువుతుంది అని చాలా క్వశ్చన్స్ అనమాట. మా పాప ఇంకా స్కూల్కి వెళ్ళడం లేదండి, తను ఇంకా not eligible అనమాట. ఇక్కడ యాజ్ పర్ కెనడా ఏంటంటే 4 ఇయర్స్ నిండాలన్నమాట రావాలి అంటే. సో ఈ ఇయర్ తను ఎలిజిబుల్ స్కూల్కి. సో తను స్కూల్కి వెళ్ళడం లేదు అండ్ ఏ స్కూల్ కాదు, ఏ క్లాస్ కాదు, ఇంట్లోనే నేర్పిస్తున్నాను. ఇంట్లో ఎలా నేర్పిస్తున్నాను వొకాబులరీ అంటే నేను ఒక పేపర్ మీద రాసిస్తాను అనమాట. చాలా మంది ఎలా నేర్పిస్తున్నారండి, అసలు ఎలా చెప్తున్నారు అని అడుగుతున్నారు కదా. సో నేనైతే పేపర్ మీద రాసిస్తే తను చెప్తూ ఉంటది. కొన్ని తనకు ఆల్రెడీ రీడింగ్ వచ్చు కదా. సో ఈ వొకాబులరీ నేర్చుకుంటుంది అంటే దాని బేస్ కూడా మళ్ళీ phonics ఏనండి. So phonics proper way of teaching, మనం phonics కానీ సౌండ్స్ అవి కరెక్ట్ గా నేర్పిస్తే సో ఈ వొకాబులరీ నేర్పించడం మనకి ఈజీ అవుతుంది అనమాట. అండ్ ఇంకొకటి ప్రెషర్ లేకుండా నేర్పించాలన్నమాట. అంతేగాని దీన్ని ఏమంటారు, దీన్ని ఏమంటారు, దీన్ని ఏమంటారు కాకుండా ఫస్ట్ ఏంటంటే ఫన్ గా స్టార్ట్ చేయాలి. ఇప్పుడు యూజువల్ గా ఏంటంటే other ways to good night ఏంటి అని స్టార్ట్ చేశాను అనమాట. నేను యూజువల్ గా గుడ్ నైట్ చెప్తుంది అనమాట. రాత్రులు వెళ్ళినప్పుడు పిల్లలిద్దరు గుడ్ నైట్ చెప్పేసి వెళ్తారు కదా. సో ఇంకేం వేస్ ఉంటాయి గుడ్ నైట్ చెప్పడానికి, స్లీప్ వెల్ అని, నైటీ నైట్ అని, ఇంకేంటానమ్మా?
Sleep ఫస్ట్ చెప్తే అప్పుడు గుర్తొస్తా.
చెప్పు.
ఫస్ట్ చెప్తే అన్ని గుర్తొస్తా.
What are the other ways to say good night?
Sleep tight, sweet is nighty night, have sleep, save sleep in the night, sleep well, yes, steps of fat glasses, sleep sleep.
So అన్ని వేస్ లో చెప్పొచ్చు అని రోజు నైట్ చెప్తానమాట. ఎక్కువ ఫ్రీక్వెంట్ గా చెప్పించడం, రైట్ టైంలో చెప్పించడం, అంటే వాళ్ళు ఫ్రస్ట్రేటెడ్ గా ఇరిటేటెడ్ గా ఉన్నప్పుడు కాకుండా ఫన్ గా ఉన్నప్పుడు చెప్పడానికి ట్రై చేస్తూ ఉండాలి. ఇంకేం నేర్చుకున్నానమ్మా మనం? What are the other ways to say?
I am understand.
I understand కి ఏంటి?
I get it, I see what you want, I comprehend, I follow, I just what are you saying, I hear you, I am with you that.
అది I understand కి అదర్ వేస్ అనమాట. సో ఇది ఎప్పుడు చదువుతానా అంటే ఏదైనా నేను కాన్సెప్ట్ ఎక్స్ప్లెయిన్ చేసినా అర్థమైందా అంటే do you understand అంటే దానికి అదర్ వేస్ ఇంకేమున్నాయి. సో అలా ఫ్రీక్వెంట్ గా చెప్పించడం వల్ల అలాంటి వొకాబులరీ వస్తుంది అనమాట. అయితే ఈ రోజు వీకెండ్ సండే, నిన్నంతా ఏం చేయలేదు, పడుకోనే ఉన్నా రెస్ట్ తీసుకొని. ఈ రోజు అయితే బయటకు వెళ్దాం, చాలా పనులు ఉన్నాయి పెండింగ్వి, ఆ పనుల కోసం అని చెప్పి వీకెండ్ స్టార్ట్ అయింది, అక్కడికి వెళ్తున్నాం. ఆన్ the వేలో ఈ వీడియో చేస్తున్నాను. సో చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి ఒక్కొక్కరికి రిప్లై ఇవ్వలేను కదా, సో అందరికీ కలిపి చెప్దాం అని చెప్పేసి ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను.
తర్వాత హంగ్రీ చెప్పాము.
I'm hungry నేర్చుకున్నామా?
అవును.
అవును, I'm hungry అంటే ఏం చెప్తావు నువ్వు?
నాకు గుర్తులేదు అవి.
I'm famished.
I am famous I started.
Likhit is having 3 cookies more than Anya అన్నా అనుకో, దాని మీనింగ్ ఏంటన్నా?
సో అయితే నేను ఇందాక కొంచెం పార్ట్స్ పార్ట్స్ కింద పెడుతున్నానండి, ఎందుకంటే నేను లైక్ ఈ ప్రాసెస్ చెప్పడం కోసం అని చెప్పేసి చెప్తున్నాను. అండ్ మధ్యలో కూడా ఈ వీడియో నేను చేశానని చెప్పేసి అది కూడా యాడ్ చేశాను. సో వొకాబులరీ ఎలా చెప్తున్నాను అని చెప్పేసి దానికి దీనికి రిలేషన్ కూడా ఉంది. లైక్ స్కూల్లో ఏంటంటే లైక్ 20 or 25 students ఉంటారు. అందరికీ ఒకేలా చెప్పాలి అంటే చెప్పలేరు, ఎందుకంటే అందరూ 20-25 కిడ్స్ కూడా ఒకేలా తీసుకోరు కదండి, వాళ్ళ బ్రెయిన్స్ అందరివి ఒకేలా ఉండదు. లైక్ మా ఇంట్లోనే ఉన్నారు ఇద్దరు పిల్లలు, ఇద్దరు యూనిక్. మా బాబు చాలా ఫాస్ట్ ఇన్ మ్యాథ్స్, మా పాప చాలా ఫాస్ట్ ఇన్ ఇంగ్లీష్. సో వాళ్ళే ఇద్దరు డిఫరెంట్గా ఉండినప్పుడు సో 20-25 కిడ్స్ ఎలా ఉంటారు? చాలా డిఫరెంట్గా ఉంటారు. సో టీచర్స్కి చాలా కష్టం కదా ఒక్కొక్క కిడ్ దగ్గరికి వెళ్ళి అంతా చెప్పాలి అంటే. సో అందుకే ఆ వే ఆఫ్ ప్రాసెస్ చెప్పడమే అసలు స్కూల్స్ చెయ్యదు అనమాట. సో అందుకనే నేను నా తగ్గట్టు లైక్ నాకు దొరికిన టైంలో నేను అన్నీ నేర్చుకొని స్లో స్లోగా తనకి ఇంట్రెస్ట్ ఉండినప్పుడు కానీ, లైక్ ఫన్గా ఉన్నప్పుడు కానీ, లైక్ మా ఇద్దరికి కుదిరినప్పుడు కానీ టైము, సో ఇలా కార్లో వెళ్ళినప్పుడు కానీ, ఎప్పుడైనా కొంచెం టైం దొరికినప్పుడు ఓన్ పేస్లో. ఇప్పుడు మనం క్లాసెస్ పెట్టామనుకోండి, అదే క్లాస్లో అప్పుడే చదవాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటుందా లేదా ఆ టైంలో మనకు తెలీదు. సో ఇలాంటివన్నీ చేయకుండా నేను ఓన్ పేస్లో నేర్పిస్తున్నాను కాబట్టి ఒక ఆర్డర్లో తనని తెస్తున్నాను అనమాట.
పోలే, anything is fine.
ఆన్యకు 2 ఉన్నాయి, నీకెన్ని ఉండాలి?
ఆన్యకు 2 ఉన్నాయి అనుకో.
3 ఉంటాయి.
3 ఎక్కువ, ఆన్యా కన్నా 3 మోర్.
ఆన్య కన్నా 3 మోర్ కదా.
అప్పుడు ఎన్ని ఉంటాయి? ఆన్యకు 2 ఉన్నాయనుకో, 3 మోర్ ఉండాలి ఆన్య కన్నా.
ఆన్య దగ్గర 2 ఉన్నాయి నాన్న, నీకు 3 ఎక్స్ట్రా ఉండాలి అంటే ఎంత నాన్న? 2 + 3 కదా.
6 5 5.
మరి ఎందుకు అంతసేపు ఆలోచిస్తున్నావు?
అంతే. ఆన్య దగ్గర 4 ఉన్నాయనుకో, నీ దగ్గర ఎన్ని ఉండాలి నాన్న? 3 మోర్.
3 4 4.
ఆన్యకు 4 ఉన్నాయి, నీకు 3 మోర్ ఎక్స్ట్రా ఉన్నాయి, అప్పుడు ఎన్ని ఉంటాయి?
7
ఆన్య దగ్గర 6 ఉన్నాయనుకో, నీ దగ్గర ఎన్ని ఉంటాయి?
3
ఆన్య దగ్గర
ఆన్య దగ్గర 6 ఉన్నాయి, నీకు 3 మోర్.
9.
సో ఇంకొకటి అండి, అంటే లైక్ సఫిషియంట్ బ్రేక్స్ ఇవ్వండి. లైక్ కంటిన్యూస్గా చెప్పడానికి ట్రై చేయొద్దు. ఇప్పుడు నేను మా పాపతో కూడా ఆడుతూ పాడుతూ బుక్ అండ్ పెన్ పెన్సిల్ ఏమీ లేకుండా కూడా చెప్తాను అనమాట. కొన్ని కొన్నిసార్లు ఇంపార్టెంట్ అయితే లైక్ అంటే క్వశ్చన్ మార్క్ ఇలా ఉంటుందమ్మా, ఎక్స్క్లమేషన్ మార్క్ ఇలా ఉంటుంది, పీరియడ్ అంటే ఇది, కామా అంటే ఇది, అలాంటి వాటికి నేను చూపించడానికి నాకు పెన్ అండ్ పెన్సిల్ కావాలేమో. కానీ ఇలాంటి మ్యాథ్స్ చూసారు, ఇప్పుడు మేము కార్లో వెళ్ళినప్పుడు కూడా ఇలాంటి మ్యాథ్స్ కాన్సెప్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాకు పెన్ అండ్ పెన్సిల్ అవసరం లేదనమాట. సో అలానే ఇంట్లో కూడా అంతే.
My girl, what are you doing?
Yeah. I said lying. I said lying.
Just writing,
ఏంటి
I said lying.
ఏం lying?
lying,
I'm just lying అంట.
Writing.
ఏం రాస్తుంది? నేను రాయట్లేదు కదా, నిద్ర వస్తుంది ఆనమ్మకి.
Writing. L L writing.
She's just lying అంతే నాన్న. లయింగ్ అంటే అక్కడ అంది జస్ట్ అలా అంతే.
జస్ట్ చారబడి ఉంది, జస్ట్ రిలాక్స్ అవుతుందని.
Okay
And then I have to play together.
Okay my boy,
Okay.
okay.
ఆనమ్మా, నేను డాడీ ఏమని పిలుస్తారు?
My dad.
My dolls అంటారు. ఇంకా
అని నన్ను పిలుస్తారు చిట్టి తల్లి అనమ్మ.
ఆనమ్మ అంటాడు అన్నయ్య. మమ్మీ ఏమని పిలుస్తుంది?
Mummy my girl. My girl.
My girl. ఇంకా
చిట్టి తల్లి.
చిట్టి తల్లి. ఇంకా
Sister. No sister.
ఇంకేం పిలుస్తుంది మమ్మీ నిన్ను?
చిట్టి తల్లి.
చిట్టి తల్లి.
నా బంగారు తల్లి.
ఆగు నాన్న, నా బంగారు తల్లి,
నా చిట్టి తల్లి.
నా చిట్టి తల్లి,
నా బంగారు తల్లి.
నా బంగారు తల్లి. ఇంకొకటి అంటది కదా, ఏంటది?
నా తల్లి.
నా తల్లి అయిపోయింది. ఇంకా నా చెత్తపిల్ల.
నా
ఎందుకు చెత్తపిల్ల అంటది?
పెద్ద పెద్ద పెద్ద
చెత్త చెత్త పళ్ళు చేస్తుంది అందుకని అంటది.
చేస్తారు.
చెత్త పిల్ల చెత్త చెత్త పళ్ళు చేస్తుంది ఆ చెత్త ముద్దుల పిల్ల.
కార్లో కూడా ఎక్కువ స్టడీ రిలేటెడ్ అడగమండి, చాలా తక్కువ, చాలా అంటే చాలా మినిమం ఉంటుంది అది. సో మిగిలిందంతా కొంచెం ఫన్గా ఇలా ఉంటుంది. సో ఎక్కువగా పెన్ అండ్ పేపర్ యూజ్ చేయకుండా చెప్పడానికి ట్రై చేయండి. అది చెప్పాలి అంటే ఫస్ట్ మనం నేర్చుకోవాలన్నమాట. సో అలా నేర్చుకోగలిగితే ఎక్కడైనా ఎప్పుడైనా వాళ్ళకి ఫన్గా ఉన్నప్పుడు మనం ఇలా ఫన్గా నేర్పించడానికి ట్రై చేయొచ్చు. సో అలా నేను వొకాబులరీ కానీ, దానికి మ్యాథ్స్ కానీ, రీడింగ్ కానీ, స్పీకింగ్ కానీ ఏదైనా కూడా అలానే నేర్పిస్తున్నాను. అండ్ మా బాబుతో ఏంటంటే వాడు 4 వరకు స్కూల్లో ఉంటాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఒక 45 minutes 1 hour తనతో స్పెండ్ చేస్తాము. లేదు అంటే ఇలా కార్లో వెళ్ళినప్పుడు కానీ అప్పుడప్పుడు. అండ్ నేను వీకెండ్స్ అయితే అసలు ఏమీ చెప్పమండి, ఏమీ అంటే ఏమీ చెప్పము until unless they ask it. అంటే మండే టు ఫ్రైడే లైక్ మాకు ఒక స్కెడ్యూల్ అనేది ఉంటుంది.
అలా నీకు ఇన్నెందుకు
అవును, కొన్ని కొన్ని షేర్ చేసుకుంటా, ఇంకా అయిపోతే మళ్ళీ తీద్దాం. అలా
ఉన్నాయి కదా ఇంట్లో ఆల్రెడీ ఇవి.
అయిపోతే మళ్ళీ కొనుక్కుందాంలే.
ఇదేదో డిఫరెంట్గా ఉందానమ్మా.
ఏంటి?
ఇది ఇలాగా డ్రాయింగ్ గీసిన తర్వాత పెయింట్ బ్రష్తో చేయొచ్చు అంట. చూడు వాటర్తోని ఇలాగా ఇలా డ్రాయింగ్ చేసిన తర్వాత ఇది పెయింట్తో చేయొచ్చు అంట. ఇదిగో the pencil sir, ఇక్కడ ఏముంది చూడు, the pencils are water soluble, so with a wet brush your child can blend colours in the drawing for creative results అంట. ఇది తీసుకుందామా? ఇది తీసుకుందాం పద, పట్టుకో.
ఇలా ఇలా ఇవి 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 చేసుకుంటాము అని చెప్పేసి. బట్ సాటర్డేస్ అంటే నథింగ్. ఇప్పుడు నిన్న సాటర్డే కూడా అంతే, లైక్ సమ్మర్ వచ్చేస్తుంది కాబట్టి కొంచెం బయటకు వెళ్ళాలని ఉంటుంది కాబట్టి మొత్తం అయితే బయట ఉంటాం, లేదంటే ఫుల్గా ఇంట్లో రెస్ట్ తీసుకుంటాము. అండ్ సండే అయితే కొన్ని కొన్నిగా పనులు ఉన్నాయి అవగొట్టాల్సినవి. సో మేమైతే ఐకియాకి వెళ్తున్నాం ఇక్కడ, ఎందుకంటే ఇల్లు మారిన తర్వాత నేను పెద్దగా ఏం చేయలేదు, ఉన్న వాటితోనే అలా అడ్జస్ట్ చేస్తాం, కొంచెం కొంచెంగానే కొన్నాము. సో పెట్టే కొలది సామాన్లు పెరిగే కొలది కొన్ని కొన్ని కావాలి అనిపిస్తుంది. బట్ మేము డిలే చేసామన్నమాట, అవసరం లేదులే చూద్దాంలే అనుకొని. బట్ నెసెసిటీ ఇంకా వచ్చింది, సో తీసుకుందాము అని చెప్పేసి కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నాయి ఐకియాకి వెళ్ళి తెచ్చుకుందామని చెప్పి అయితే స్టార్ట్ అయ్యాము.
ఇస్తారు బుబుల్ ఫాస్ట్
బిల్ చేయాలమ్మా అవి.
బిల్సే మళ్ళీ.
మా పాప మార్కర్లు చూసినా, పెన్సిళ్ళు చూసినా, ఇలా కలర్ పెన్సిల్ చూసినా మాత్రం కంపల్సరీగా ఏదో ఒకటి, అంటే డైరెక్ట్గా అడగదు కావాలి అని, ఇవి మనకు ఉన్నాయా ఇంట్లో ఆల్రెడీ కొనుక్కుందామా ఇలా నీట్గా అడుగుతుంది అనమాట. సో అడిగేదానికి కొంచెం కొనాలనిపిస్తుంది. అండ్ డిఫరెంట్గా ఉంటే మాత్రం నేను ఖచ్చితంగా కొంటాను. అది నా దగ్గర లేకపోతే సరే అట్లీస్ట్ ఏదో రోజు కొన్ని కొన్ని రోజులు కొంచెం సేపు అయినా సరే ఆడతారు కదా అని చెప్పేసి అయితే నేను కొంటాను. అలా అయితే అది ఒక్కటి కొన్నాము. అండ్ ఇంటి సామాన్లు రిలేటెడ్ కొన్ని కొనేసి రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయాం. సో అదండి వీడియో. సో ఇంకా వ్యూస్ వస్తూ ఉంటే చేయడానికి ట్రై చేస్తాను వీడియోస్, లేకపోతే నాకైతే ఎడిటింగ్ ఇంట్రెస్ట్ అయితే రావడం లేదు.
సో ఫస్ట్ లెగ్ చేసాము, ఇంత చేసాక ఫస్ట్ లెగ్ చేసాము, సెకండ్ లెగ్ కదా, ఓకేనా?
<laughs> ఓకే.
That video చూడు, అలా ఉంది. బాగా డిలీట్ చేద్దాం. అక్కడ వీడియో అది డిలీట్ చేయడం స్వీట్ చూపిద్దాం యాడ్ కదేనా?
ఓకే.
ఓకే.
నువ్వు సరిగ్గా పట్టి ఇంట్లోకి తీసుకురా. 9 అవుతుంది, పజ్జుందాం. 9 అవుతుంది, బొజ్జువాలి కదా.
ఎంత టైం?
9.
ఇప్పుడా? అక్కడ ఉంది టైం.
నా ఫోన్లో ఉంది.
చూపిస్.
దా, చూపిస్తాను, పద లోపలికి పదండి.
సో సమ్మర్లో 10 అయితే కానీ మాకు డార్క్ అవ్వదు, 9 కూడా చక్క లైటింగ్ ఉంటుంది.
నానా, ఇనఫ్ నానా, 9 అవుతుంది, బొజ్జువాలి కదా.
సో దీనివల్ల లేట్ చేసేస్తున్నారు పడుకోవడం కూడా. సో అలా అయితే వీడియోని ఎండ్ చేస్తున్నానండి. Thanks for watching, keep watching, bye. ఇదైతే కొన్నాం ఐకియాలోని వెజిటేబుల్స్ పెట్టుకునే కార్ట్ అనమాట. ఇది వెజిటేబుల్ అండ్ ఫ్రూట్స్ పెట్టుకోవడానికి చాలా ప్లేస్ సేవ్ అయింది నాకైతే ఇది కొన్న తర్వాత. చాలా చాలా రోజుల నుంచి అనుకున్నాను ఇది కొనాలి అని, బట్ డిలే చేశాను. ఫైనల్లీ దీనివల్ల అయితే నాకు చాలా ప్లేస్ మిగిలి అక్కడ టేబుల్ తీసి పడేశాను.
ముందు ఇక్కడ ఒక టేబుల్ ఉండేది, అదంతా తీసేసి ప్లాంట్స్కి, ఇక్కడ మాకు సన్ వస్తుంది కొంచెం, అందుకని ప్లాంట్స్కి ఇది ఉంచి సెట్టింగ్ ఈ ప్లేస్ని ఇలా సెట్ చేసుకున్నాం. ఆ? నాకు బయట నచ్చదు డస్ట్బిన్ పెట్టడం. ఇదనమాట.